కాళ్ళు చేతులు ఇరిసి ఉండేవాడు ఇప్పటికే. అంటే మనల్ని గుర్తించి మనకు అన్నం పెడుతున్న చెయ్యిని మనమే నరుక్కుంటామా?
నరుక్కోలేమమ్మా.
మరి ఇక్కడ కూర్చుంటే అర్థం లేదు. ఇది కరెక్ట్ అని చెప్పండి, నేను ఇక్కడ కూర్చుంటాను, అందరూ ఇక్కడ కూర్చుందాం. ఇది కరెక్టా?
జీవన భృతే పోతుందమ్మా. అందుకనే
ఒక్క నిమిషం, నేను ఒకటే చెప్తున్నాను, 14,500 టీచర్ పోస్టులు తీస్తున్నారు. అందులో
మేడం 15 రూపాయలు గవర్నమెంట్ డిఎస్సి పరిష్కారం రేపు పొద్దున నోటిఫికేషన్ వచ్చిన తర్వాత గతంలో మేము దెబ్బతిన్నాం మేడం అనే భయంతో మాత్రమే వచ్చాము తప్ప అది కూడా మేము ధర్నాకు రాలేదు మేడం. తమకు చెప్తున్నామంటే ఇంతమంది సార్లు రావడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మేడం గారు ఎప్పుడైతే కలుద్దాం అనుకున్నాం మేడం. 3 డేస్ నుంచి ఇక్కడే ఉన్నాం మేడం.
చాలా మంది సార్లు వచ్చారు నా దగ్గరికి, మాట్లాడారు. వాళ్ళకి నేను చెప్పలేదా? చెప్పండి, ఏమని చెప్పాను? నేను సార్తో మాట్లాడి మీకు చెప్తానని చెప్పానా లేదా? సార్తో ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే సార్తో మాట్లాడతాను అని చెప్పాను. చెప్పిన తర్వాత కూడా మీరు ఇలాంటి పని చేస్తే ఎలా చెప్పండి?
రమణాయక్ సార్ మేడం మాట.
అంటే మనం ఇప్పుడు ఏం చెప్పినా అర్థం చేసుకోరు అనే పరిస్థితి మనం తెచ్చుకుంటామా? లేదు గిరిజనులంతా ఒకే మాట మీద ఉంటారు, వాళ్ళ నీతికి నిజాయితీకి కట్టుబడి ఉంటారు అనిపించుకుంటామా? చెప్పండి. మరి లేవండి, నేను మాట్లాడతాను, మీతో పాటు ఉంటాను. మీకు ఎవరికైనా ప్రాబ్లం వస్తే నేను ఉంటాను. అంతేగాని మనం ఇక్కడ సీఎం గారి ఇంటి ఎదురుగా ఇలా కూర్చుంటే సార్ కూడా అదే చెప్పారు, ఏం ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళు ఇంకో విధంగా ఏదైనా వాళ్ళ జీతానికి ఎటువంటి